ఈ రోజు పెంచులకోనకైతే వెళ్తున్నాము. ఆల్రెడీ ఒకడు నడుచుకుంటూ వెళ్ళాడు మార్నింగే. మేము ఈవినింగ్ వాడిని వెతుక్కుంటూ మేమైతే వెళ్తున్నాము. ఇంతకీ వాడు గమ్యానికి చేరుకున్నాడో లేదో ఈ వీడియోలో చెప్తాను, పూర్తిగా చూసేయండి. ఇంకందరూ వినాయక స్వామిని ఊర్లకి క్యారీ చేస్తుంటే మేము మాత్రం మా ఫ్రెండ్ గాని వెతుక్కుంటూ పోతున్నాం. ఇంకా మా ఫ్రెండ్ గాడు 10, 20 కాదు, ఏకంగా 74 కిలోమీటర్లు నడుచుకుంటూ పోతున్నాడు. short కట్ అన్నా ఉంటే బాగుండేది. short కట్ ఉంది కానీ ఇప్పుడు ఆ పెద్దవాళ్ళకే తెలియదంట. సో మేము ఇప్పుడు వెళ్ళే దారిలోనే వాడు నడుచుకుంటూ వెళ్ళాడు. ఎలా వెళ్ళాడు ఏంటో మొత్తానికి 3 కిలోమీటర్ దగ్గరలో ఉన్నానని కాల్ చేసి చెప్పాడు. అప్పుడు మేము రాపూర్ ఘాట్ రోడ్డు పైన వెళ్తున్నాము. మేము దారి మీద పోతా ఉంటే మాకే వాటర్ దొరకట్లేదు. ఎక్కడో ఒక షాప్ ఉంది. వీడికి ఎన్ని గుండెలు ఉంటారా నాయన, నడుచుకుంటూ పోతాడు.
ఏం గుండె రా వాడిది? ఆ గుండె బతకాలి.
ఇంకా దారి మధ్యలో ఒక చోట ఆపుకొని డ్రింక్స్ అయితే తాగుతున్నాము. మీరు అనుకునే డ్రింక్స్ అయితే కాదు, కూల్ డ్రింక్స్ అన్నమాట. ఇంకా ఈ టైం అయింది మేము పెంచలకోనకి చేరేసరికి. ఆలస్యం లేకుండా ఫుడ్ అయితే తింటున్నాము. అదేంటో మష్రూమ్ రైస్ చెప్తే మష్రూమ్ సపరేట్, రైస్ సపరేట్ తీసుకొచ్చాడు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇంకా ఫైనల్లీ మేము ఇక్కడికి చేరుకునే లోపు మనోడు రూమ్స్ కూడా తీసి పెట్టున్నాడు మనకైతే. ఆ రూమ్స్ కూడా చూపిస్తాను, చూసేయండి. ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నా. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.